Divorce paper sign చేయాలి.
నువ్వు నిర్ణయించుకున్నావా? నువ్వైనా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చుగా.
తను ఇంకొకరితో అడ్జస్ట్ అయిపోయాక నేను అడ్జస్ట్ అవ్వాలా?
అయ్యయ్యో, ఏవైనా బంధం తెంచుకోవడం అంటే
చూడు, తెంచుకోవాల్సిందే తప్పదు.
అవును, అది నిజమే. టెక్నాలజీ ఎంత డెవలప్ అయింది, చంద్రమండలంలోనే నీళ్లు కనిపెట్టేశారు. కానీ అమ్మాయి మనసు మాత్రం.
Correct sir. మన మగవాళ్ళ మనసు ఒడ్డునున్న సముద్రం లాంటిది. అందులో అలలు, నురుగులు, శబ్దాలు అన్నీ ఉంటాయి. కానీ ఆడవాళ్ళ మనసు అలా కాదు, లోతైన సముద్రం లాంటిది. పైకి చూస్తే అందంగా సౌమ్యంగా ఉంటారు, కానీ లోపల చూస్తే భగవంతుడా.
ఇంకేదైనా కొంచెం క్లారిటీ దొరికిన తర్వాత.
నేను క్లియర్గానే ఉన్నాను.
ఓకే, నాకెందుకో
కార్డు వేయి.